అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ bjp ఒకటే అని కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందిన లోక్సభ ఎన్నికల్లో వారి మాటలు నమ్మేందుకు ప్రజలు సిద్ధంగా లేరన్నారు BJP MP Lakshman. Delhi liquor కేసులో కవితను అరెస్టు చేయకపోవడంతో అనేక తప్పుడు ప్రచారాలు చేసిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు కవితను అరెస్టు చేస్తే మరోలా మాట్లాడుతున్నారని Lakshman హైదరాబాద్లో విమర్శించారు. ఢిల్లీ లిక్కర్ కేసులో అన్ని ఆధారాలు ఉండటం వల్లే కవితను బెయిల్ రావడం లేదని చెప్పుకొచ్చారు.
మీరు ఏ రకంగా bjp బీఆర్ఎస్ ఒకటని చెప్పి కాంగ్రెస్ లాభపడింది. కానీ ఇవాళ మొన్నటి దాకా మీరు అన్నారు కవితను అరెస్ట్ కాలేదు కాబట్టి బీఆర్ఎస్ bjp ఒకటని. ఇవాళ దర్యాప్తు సంస్థలు పూర్తిగా ఆధారాలతో సహా ఇవాళ మరి అరెస్ట్ చేసి జైలు పంపిస్తే మళ్ళీ దానికి ముఖ్యమంత్రి గారు ఏం భాష్యం చెప్తారు? అదే రకంగా ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు అది రాజకీయ కక్ష సాధింపు అంటారు. కాబట్టి వాస్తవాలు ప్రజలు అర్థం చేసుకోగలుగుతున్నారు. దర్యాప్తు సంస్థలు ఏ రకమైనటువంటి అది పార్టీ ప్రమేయం కానీ ప్రభుత్వం ప్రమేయం లేకుండా నిష్పక్షపాతంగా ఆధారాలతో సహా రుజువు చేసే వారు ఈ చర్యలు.
కాంగ్రెస్ ఎంత దుష్ప్రచారం చేసినా ఈ ఎన్నికల్లో తెలంగాణలో అత్యధిక లోక్సభ స్థానాలను bjp గెలుచుకోబోతుందని ఎంపీ Lakshman జోస్యం చెప్పారు. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి అయినా సవాల్ కూడా విసిరారు.
మోదీ గారిని ఎదుర్కోలేకపోతున్నారు దేశవ్యాప్తంగా. మోదీ గారి ప్రభంజనం వీస్తా ఉన్నది. మోదీ గారికి అడ్డుకట్ట వేయాలి తెలంగాణలో ఉన్నప్పుడు ఆ రకంగా ఇద్దరు కలిసి మనము కొట్టేటట్టు చేస్తామని ఒకరు, ఏడ్చేటట్టు మీరు చేయండి. ఆ రకంగా తెలంగాణకు బీజేపీని అడ్డుకునే ప్రయత్నమే తప్పితే ఇతరత్ర కాదు. ఎన్ని రకాలుగా విన్యాసాలు చేసినా ఖచ్చితంగా తెలంగాణలో bjp అత్యధిక పార్లమెంటు స్థానాలు గెలవబోతున్నది. మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడంలో తెలంగాణ పాత్ర, తెలంగాణ ఎంపీల గెలుపు కూడా ఇది దోహదపడిందనే విషయాన్ని నేను ఛాలెంజ్ చేస్తున్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కూడా. మీకు దమ్ముంటే చెప్పండి, ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. నేను సవాల్ చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఇవాళ మోదీ గారిని ప్రధానమంత్రి చేయడానికి సర్వత్రా కూడా దేశవ్యాప్తంగా కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నారు. బీఆర్ఎస్ కానీ.